ఏమిటా నువ్వు చెప్పేది నిజమే?
ఏమి చెప్పేది నిజమే?
మీ అందరూ కోరసులు అలా ఆశ్చర్యపోకండి, నేను చెప్పింది నిజమే. మా బాస్ కోటేశ్వరరావు గారు తన కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేయబోతున్నారు. అమ్మాయిని చూడ్డానికి మనం అందరం అక్కడికి వెళ్ళబోతున్నాం.
ఎంత శుభవార్త చెప్పావురా. హిందుస్థానీ మాల్కౌస్ కర్ణాటక మలై మారుతరాగం కలిపినంత ఆనందంగా ఉందిరా నాకు.
మన కృష్ణ అదృష్టవంతుడని నాకు ఎప్పుడో తెలుసండి.
అబ్బా, అదృష్టం గురించి తర్వాత మాట్లాడదాం, ముందు బయలుదేరండి నాన్న.
రేయ్, ఎక్కడికి రా అలా బొచ్చు పీకిన కోళ్ళలాగా రెచ్చిపోయి పరిగెడుతున్నావు? ముందు నేను చెప్పేది వినండి. పెళ్ళైన తర్వాత మాట ఎలా ఉన్నా ముందు మనం కొంత స్టేటస్ మెయింటైన్ చేయాలి.
నేను చేస్తాను రా.
ఏంటి చుట్టతోడా? ఛీ! ఆ స్టేటస్ దృష్టిలో పెట్టుకుని మీ అందరికీ కొత్త బట్టలు తెచ్చాను. నానా, ఈ సిల్క్ బట్టలు నీకు.
నేను చెప్పలేదే, వీడికి పితృభక్తి ఎక్కువ. ఒరేయ్, నేను ఈ బట్టలు వేసుకుంటే మంగళంపల్లి బాలమురళీకృష్ణలా ఉంటాను రా.
శబాష్. ఒరే బాబ్జీ, ఈ బట్టలు నీకు.
ఆహా, ఈ బట్టలు వేసుకుంటే దొంగ మొగుళ్ళో మా బాస్ చిరంజీవిలా ఉంటాను.
ఎలా ఉన్నా అవి ఈ పూట వరకే, ఎందుకంటే అద్దెకి తెచ్చాను.
ఒరేయ్, సాయంకాలం అలా క్లబ్ దాకా వెళ్ళడానికి నాకు ఛాన్స్ ఎవరా?
ఎందుకు? వాటిని ప్యాకెట్లో తాకట్టు పెట్టి ఇంటికి పేపర్ అడ్డం పెట్టుకు రావడానికే? అదేం కుదరదు.
పితృద్రోహి.
సర్లే అమ్మా, ఈ పట్టుచీర మాత్రం నీకు కొని తెచ్చాను.
మా నాయనే నా బంగారు తండ్రివిరా.
ఆ అబ్బాయి, మరి నన్ను రెడీ అయిపోమంటావా?
అలాగే, కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోండి, ఖరీదైన బట్టలు వేసుకుని అక్కడ లేకి బుద్ధులు చూపిస్తే మాత్రం ఊరుకునేది లేదు.
హాయ్, నాకు ఇష్టమైన లడ్డూలు జిలేబీలు కొన్ని ఇక్కడ తినేసి అలాగే.
కొన్ని ఇంటికి పట్టుకుపోదాం.
అబ్బా,
స్టేటస్ స్టేటస్.
తిండిలో కూడా స్టేటస్ ఏమిట్రా అబ్బాయి? మలయమారుత రాగల్లా ఉన్న మైసూరు పాకు, కాంభోజి రాగల్లా ఉన్న కారపూస తినకుండా అలా ఉండగలనరా? ఏమంటారు బావగారు?
నేనేమంటాను, ఎవరికిష్టమైన వాళ్ళు తృప్తిగా తినొచ్చు.
<laughs> అంతే.
ఈ తినడాలు తాగడాలు దేవుందిలే అన్నయ్య గారు, అమ్మాయిని పిలిపిస్తే.
అమ్మాయి సీత.
హాయ్ కృష్ణ.
హాయ్.
నమస్తే అంకుల్. నమస్తే అండి.
మహాలక్ష్మిలా ఉన్నావమ్మా.
మోడర్న్ లేడీ సొసైటీలో ఉన్న మీరు కూడా ఓల్డ్ టైప్ లో కామెంట్ చేస్తున్నారే మహాలక్ష్మిలా అంటూ.
కృష్ణ, అమ్మాయి అనేది ఏమిట్రా?
ఏమీ లేదమ్మా, నువ్వు మహాలక్ష్మి అని అన్నందుకు అదో టైప్ గా ఆనందిస్తుందన్నమాట.
అవునమ్మా, మీ అంత స్టేటస్ మనిషి మా అమ్మాయిని అలా పొగుడుతుంటే నాకే ఎంతో ఆనందంగా ఉందమ్మా.
అంకుల్, మీరు మ్యూజిక్ లో పెద్ద స్కాలరట.
కాలంటే ఏమిట్రా?
విద్వాంసుడు.
ఆహా, అవునమ్మా, నేను అదే.
మీ సంగీతం వినాలి.
ఆహా, నువ్వు వినాలని అనాలే కానీ ఎందుకు పాడనమ్మా? ఇదిగో ఈ స్వీట్ తినే గానీ లేదమ్మా, ఇప్పుడే అందుకుంటాను. అష్టపది.
Thank you.
ఎందుకు ఇప్పుడు అందరినీ అష్టకష్టాలు పెట్టడానికా?
అదేంటి మీ డాడీ మ్యూజిక్ ని అలా కామెంట్ చేస్తున్నారు?
అబే అది కాదు సీత, వాడికేమో వెస్ట్రన్ మ్యూజిక్ అంటే ఇష్టం, మా నాన్నగారు ఈస్టర్న్ మ్యూజిక్ లో ఫేమస్ కదా. ఏమండి?
అవునవును, పెద్ద అయింది ఓ దిక్కు సంగీతం అయితే ఇతన్ని దిక్కుమాలిన సంగీతం అన్నమాట.
Correct correct correct.
Thank God, మీలాంటి గ్రేట్ పీపుల్ ఇంటి కోడలయ్యే అదృష్టం కలగడం నిజంగా నా అదృష్టమనే చెప్పాలి.
అన్నయ్య గారు, అమ్మాయి మాకు అన్ని విధాలా నచ్చింది. ఇక ఆలస్యం చేయకుండా పెళ్లి జరిపించేస్తే కోడల్ని మా ఇంటికి తీసుకెళ్ళొచ్చు.
ఆహా, పెళ్లి జరిపించడం బావగారికి క్షణాల మీద పని. ఆ రోజు ఆకాశం అంత పందిరి వేయించి ఊళ్ళో ఉన్న అతిథులందరినీ ఆహ్వానించి ఘనంగా మరీ పెళ్లి జరిపిస్తారు. మా వాడికి జలుబు చేసినట్టుంది. కాకపోతే ఆ రోజు బాలమురళీకృష్ణది, నాది, ఓ ఎంఎస్ సుబ్బలక్ష్మిది కచేరీ పెట్టించారంటే వచ్చిన అతిథుల చెవుల తుప్పులు వదిలిపోయేటట్టుగా ఘనంగా కచేరీ పెట్టి.
ఇదెక్కడ గొడవ అండి? పెళ్లికి పది మందిని పిలిస్తే మనం చెప్పిన అబద్ధాలన్నీ తెలిసిపోయి పెళ్లి పీటల మీద మీ అమ్మాయి నన్ను కొట్టి మిమ్మల్ని తిట్టగలదు.
నువ్వేం భయపడకయ్యా, నేనున్నానుగా.
బావగారు, మా వాడు ఏమంటాడు బావగారు?
చూడండి శంకర్ గారు, మీతో ఒక విషయం చెప్పాలి. నాకు కూడా ఈ పెళ్లి భారీ ఎత్తున జరిపించి మీ మ్యూజిక్ ప్రోగ్రామే పెట్టాలనుందనుకోండి. కాకపోతే మా ఆవిడ కళ్ళు మూసే ముందు అమ్మాయి పెళ్లి ఈ ఊళ్ళో కాదు తిరుపతిలో జరిపించండి అని మాట తీసుకుపోయింది.
దాందే ఉంది బావగారు, ఏకంగా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ ఓ వంద బస్సులో తిరుపతి తీసుకుపోయి అక్కడే బ్రహ్మోత్సవాలంత ఘనంగా పెళ్లి జరిపించేద్దాం. నేను కచేరీ కూడా చేసేస్తాను.
అలాగే జరుపుతురు గాని, కాకపోతే మా వంశానికి చిన్న శాపం లాంటిది ఉంది. ఆడపిల్ల పెళ్లికి ఎవరినీ పిలవకుండా క్లుప్తంగాను గుంభనంగాను జరిపించాలి. అలా జరగకపోతే పెళ్ళైన మూడో రోజున పిల్ల తాలూకు మామగారు గుండాగిపోయి కన్ను మూసేయటం ఆనవాయితీగా వస్తుంది.
అమ్ము, ఈ పెళ్ళైతే నేను పోతానా?
<laughs> మరి ఆ శుభం నా నోటితోనే అనకూడదు కదా.
అవునవును, అనకూడదు కదా.
అయ్యో అయ్యో, అలాంటి మాట వినటమే అశుభం అండి. అలాంటి ఆచారమే ఉంటే పెళ్లి మీ ఇష్టం వచ్చినట్టే జరిపించండి.
అమ్మా, అర్థం లేకుండా మాట్లాడుకో. నాన్న, ఓ పని చేద్దాం. ఈ ఆచారాలన్నీ ఎంతవరకు నిజం ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. నువ్వు పోయావనుకో నమ్ముదాం, లేదంటే మానేద్దాం, అంతే.
లేదంటే ఏమిటో నిత్యదరిద్రులా, నా చావుతో ఆచారాలు మీరు టెస్ట్ చేస్తారా? తోడురాగం పడి ప్రాణాలు తోడేయగలను. బావగారు, అమ్మాయి మామగారి విషయంలో ఇలాంటి ప్రమాదాలు ఏమైనా ఉంటే చడి చప్పుడు లేకుండా ఏ చీకటి గదిలోనో అటక మీదో పెళ్లి జరిపించేద్దామండి.
<laughs> మరీ అంత అక్కర్లేదండి. మన అరడజన్ మంది తిరుపతి వెళ్ళి ఆ శుభకార్యం పూర్తి చేసుకుంటే సరిపోతుంది.
అలా అన్నారు, బాగుంది. వస్తాం, నమస్కారం అండి.
రండి.